నిన్నెవ్వరూ చూడట్లేదు అన్నట్టుగా డ్యాన్స్ చేయి. నువ్వు పాడేది ఎవరు వినట్లేదు అన్నట్టుగా పాట పాడు. ఇదే చివరి రోజు అన్నట్టుగా జీవించు. ఇట్లాంటి లవ్లీ ఎక్స్ప్రెషన్స్ని ఇంగ్లీష్లో డైలీ లైఫ్లో ఎట్లా యూజ్ చేయొచ్చు అనేది ఈ రోజు క్లాస్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. Welcome back to English Ramesh, fall in love with English. Life time English, WhatsApp English గురించి చెప్తున్నాను కదా, జస్ట్ ఫర్ ఫైవ్ హండ్రెడ్. అందులో డైలీ ప్రాక్టీస్ చేయొచ్చు, ఎప్పుడు వచ్చిన డౌట్ అప్పుడే క్లియర్ చేసుకోవచ్చు, డైలీ కొన్ని కొత్త పదాలు నేర్చుకోవచ్చు. Five hundred only, there is no time period. Okay, ఒక్కసారి యాడ్ చేస్తే గ్రూప్లో ఎప్పటికీ ఉండిపోవచ్చు. నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయొచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే కూడా ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి మెసేజ్ చేయొచ్చు. Okay, so let's get started. Well guys, as if అంటే అట్లా అయినట్టుగా. ఆమెకు అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంది, అతనికి డైరెక్టర్ కంటే బాగా తెలిసినట్టుగా బిల్డప్లు ఇస్తాడు. ఇట్లాంటి సెంటెన్సెస్ కూడా మనం చెప్పొచ్చు. Okay, before that let me let me tell you some interesting and fascinating sentences, right? Yeah, dance as if no one is watching. Usually I would like I would love to cut the sentences into pieces so that you will get some super picture easily, right? ఎట్లా అంటే no one is watching, ఎవ్వరు చూడట్లే. డాన్స్, డాన్స్ చేయి, as if అట్లా అయినట్టుగా. ఎట్లా అయినట్టుగా? ఎవ్వరు చూడట్లేదు అనుకున్నట్టుగా డాన్స్ చేయి, ఎవ్వరు చూడట్లేదు అన్నట్టుగా డాన్స్ చేయి. That's it. That's how we can connect the sentences and get them easily, you know, injected into our mind. So ఇప్పుడు మొత్తం సెంటెన్స్ ఏంటి? Dance as if no one is watching. మనకు తెలుసు, when we are alone in the room, there is nobody watching, ఎవ్వరు చూడట్లే, ఒక్కలమే ఉన్నాం. అప్పుడు మనలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. డాన్సర్ కావచ్చు, సింగర్ కావచ్చు. That's why this is the reason most of the guys, you know, they are bathroom singers. వాళ్ళంతా బాత్రూమ్ సింగర్స్. ఎందుకు అంటే బాత్రూంలో ఎవరు ఉండరు కదా, ఒక్కరే ఉంటారు, ఎవరు వినట్లేదు అనే ధైర్యంతో గొప్పగా పాడుతుంటారు. అట్లనే the best tip that I can get you is ఏంటి అంటే, మీరు ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు కూడా ఎవ్వరు వినట్లేదు అన్నట్టుగా మాట్లాడండి. So that you will get that confidence that you are not making any mistakes and there is nobody to stop, there is nobody to laugh at you, right? I think you got my point. And let me get back to the topic. ఇక్కడ ఏంటి, ఎవ్వరు చూడట్లేదు అన్ అన్నట్టుగా డ్యాన్స్ చేయి. ఇక్కడ నో వన్ is listening, ఎవ్వరు వినట్లేదు. సింగ్, పాడు. ఎవ్వరు వినట్లేదు అన్నట్టుగా పాడు, ఎవ్వరు వినట్లేదు అన్నట్టుగా పాడు. అప్పుడు ఏంటి, the singer comes out of you so that you becomes a professional singer. Sorry, you become you can become a singer.
The singer in you will come out, right? Well guys, ఇక్కడ ఏంటి? Sing as if nobody no one is listening. That's what I said. Speak as if nobody is listening to your language. నీ నువ్వు మాట్లాడేది ఎవ్వరూ వినట్లేదు అన్నట్టుగా మాట్లాడు. Then see the difference, look at the difference. And dream as if you will live forever. You will live forever అంటే నువ్వు ఎప్పటికీ జీవిస్తావు అన్నట్టుగా కలగను, ఎప్పటికీ జీవిస్తావు అనేలా కలగను అని చెప్పడానికి dream as if you will live forever అంటే నువ్వు ఎప్పటికీ జీవిస్తావు అనేలాగా కలగను. అట్లనే live as if you will die today, ఈ రోజే చచ్చిపోతావు అనేలాగా జీవించు ఎవ్రీ డే కదా. మనకు తెలుసు, this is when we know this is the last day, ఈ రోజే లాస్ట్ డే అని చెప్పినప్పుడు మనం ఎట్లా జీవిస్తాం? ఆ మనకి ఇంకా చాలా టైం ఉంది అన్నప్పుడు ఎట్లా జీవిస్తాం కదా. We live to the fullest. ఏం చేయాలనుకుంటే అన్నీ చేసి పడేస్తాం కదా. అందుకే ఏమని చెప్తున్నారు? Live as if you will die today, ఈ రోజే చచ్చిపోతావు అనేలాగా జీవించు, ఎప్పటికీ బతుకుంటావు అనేలా కలగను. That's it. Dream as if you dream as if you will live forever అంటే నువ్వు ఎప్పటికీ జీవించి ఉంటావు అనేలాగా కలగను. Live as if you will die today, ఈ రోజే చచ్చిపోతావు అనేలాగా జీవించు. Okay, that's all. And learn as if you never knew. Learn as if you never knew. నీకు ఎప్పుడూ తెలియదు అన్నట్టుగా నేర్చుకో. ఎంత నేర్చుకున్నా కూడా నీకు తెలియదు అనేలాగా నేర్చుకో. Teach as if everyone is new. ఎట్లా టీచ్ చేయాలి అంటే ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళే అనేలాగా టీచ్ చేయి. So that you can teach them perfectly, deeply, professionally, right? ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొత్త వాళ్ళు అనేలాగా టీచ్ చేయి. కానీ when it comes to your learning, నేర్చుకునేటప్పుడు ఏంటి? Learn as if you never knew అంటే నీకు ఎప్పుడు తెలియదు అన్నట్టుగా నేర్చుకో. తెలుసు అంటే మనకు తలకెక్కేస్తుంది, నాకు అంతా తెలుసు అనే ఒక రైట్ అది వచ్చేస్తుంది. బట్ నీకేమీ తెలియదు, ఎప్పుడు తెలియదు అంటే you always keep learning, right? That's what. And she speaks as if she knows everything. This is the simple one, of course. ఆమెకు అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంది, అతను అన్నీ తెలిసినట్టు బిల్డప్ ఇస్తాడు. ఇట్లా ఇట్లాంటి సెంటెన్స్ అనమాట. She always he always speaks as if he knows everything అంటే అతనికి అన్నీ తెలిసినట్టు మాట్లాడతాడు. Well, she speaks, she knows, రెండు కూడా simple present. Okay. And next one, he told me as if he had done everything. అంతా వాడే చేసినట్టు చెప్పిండు, అంతా అతనే చేసినట్టు చెప్పిండు.
అంతా అతనే చేసినట్టుగా, as if, right? అంతా అతనే చేసినట్టుగా చెప్పిండు అని చెప్తున్నా. ఏమని? He told me as if he had done everything. మొత్తం అంతా అతనే చేసినట్టు చెప్పిండు అని. Well, the actor always says as if he knows better than the director. Director కంటే అతనికే బాగా తెలిసినట్టుగా మాట్లాడతాడు, చెప్తాడు. The actor always says as if he knows better than the director. Director కంటే బెటర్గా తెలుసు అని తెలిసినట్టుగా మాట్లాడతాడు. ఓకే, ఈ విధంగా చెప్పొచ్చు. And lead as if inspiration knows no end. Lead, leader అంటాం, లీడ్ చేయడం, ముందుకు నడిపించడం. ఓకే, వెల్ ఎట్లా మార్గదర్శిగా ఉండాలి, ఎట్లా లీడ్ చేయాలి అంటే as if inspiration knows no end. ఇన్స్పిరేషన్కి end అనేదే లేదు. ఎందుకంటే when the inspiration you know started getting down, actually తగ్గిపోవడం స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఇన్స్పిరేషన్ పోయినా కొద్దీ కాన్ఫిడెన్స్ పోతుంది, కాన్ఫిడెన్స్ పోతే మనమే ముందుకెళ్ళలేం. So we cannot lead. అందుకే ఏంటి, lead as if inspiration knows no end. Inspiration అనే దానికి అంతమే లేదు అనేలాగా లీడ్ చేయి. Then you will become the leader. Apologize as if wounds heal instantly. Apologize, ఎట్లా క్షమాపణ చెప్పాలంటే గాయాలు వెంటనే మానిపోతాయి అన్నట్టుగా క్షమాపణ చెప్పాలి. Well, you have got, you hurt somebody and you know they are feeling and uh, heavy, they are feeling otherwise and they are crying in fact. అప్పుడు ఎట్లా అపాలజైజ్ చేయాలి అంటే, అపాలజైజ్ చెప్పాలి అంటే, క్షమాపణ చెప్తే ఎట్లా ఉండాలంటే గాయాలు ఏవైతే ఉంటాయో అవి వెంటనే మానిపోయేటట్టుగా ఉండాలి. So apologize as if wounds heal instantly. Anyway, let me remind you about the WhatsApp English, just five hundred daily practice, daily conversations, daily vocabulary and so many fascinating things. If you want online classes, do message me as online classes to the number I give you on the screen. That's it for today. Let's meet tomorrow. Bye.